తండ్రి ప్రేరణతో క్రికెట్ ప్రపంచాన్ని ఏలుతున్న భారత ప్లేయర్ స్టోరీ ఇది. చిన్న పట్టణంలో పుట్టిన హర్మన్‌ప్రీత్ కౌర్ అనేక కష్టాలను జయించి భారత మహిళా క్రికెట్లో స్టార్గా ఎదిగింది. ఐసీసీ ట్రోఫీ అందించి భారత జట్టును ఛాంపియన్గా నిలబెట్టింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్చి ఎనిమిదిన పంజాబ్లోని మోగా పట్టణంలో హర్మన్‌ప్రీత్ కౌర్ సాధారణ కుటుంబంలో పుట్టింది. ఆమె తండ్రి Harmandar Singh Bhullar basketball, volleyball player. ఆ తర్వాత న్యాయస్థానంలో క్లర్క్గా పనిచేశారు. తల్లి సత్విందర్ కౌర్ గృహిణి. హర్మన్‌ప్రీత్ తండ్రి ఆమె క్రీడా ప్రస్థానానికి ప్రధాన ప్రేరణగా నిలిచారు. ఆర్థిక ఇబ్బందులున్నప్పటికీ ఆయన తన కూతురిని జియాన్ జ్యోతి స్కూల్ అకాడమీలో క్రికెట్ శిక్షణకు పంపుతూ లాంగ్ డిస్టెన్స్ ప్రయాణాలు చేశారు. కోచ్ కమల్దీప్ సింగ్ సోధి వద్ద ఆమె కఠిన శిక్షణ తీసుకుంది. చిన్న వయసులోనే పురుష ఆటగాళ్లతో ఆడుతూ ధైర్యం, నైపుణ్యం పెంచుకుంది. హర్మన్ ప్రయాణం అంత సులువుగా ఏం సాగలేదు. హర్మన్ ప్రీత్ ప్రయాణం అంత సులువైనది కాదు. ఆర్థిక కష్టాలతో పాటు మహిళలు క్రికెట్ ఆడటమా అనే ప్రశ్నలతో కూడిన వాతావరణంలో ఆమె ప్రయాణం మొదలయ్యింది. ఉద్యోగ అవకాశాల కోసం చేసిన ప్రయత్నాల్లో కూడా ఆమెకు లింగ ఆధారిత వివక్ష ఎదురయ్యింది. కానీ ఆమె వెనకడుగు వేయలేదు. కఠిన సాధనతో తన ప్రతిభను నిరూపించి క్రికెట్తో పాటు చదువుల్లో రాణించింది. ఆర్థికంగా ఇబ్బందులు తగ్గడంతో మరింత సమయం క్రికెట్పై దృష్టి పెట్టగలిగింది. టీమిండియాలో కెప్టెన్గా హర్మన్‌ప్రీత్ కౌర్. హర్మన్‌ప్రీత్ కౌర్ భారత మహిళా జట్టులో కీలక స్థానాన్ని సంపాదించింది. ఆమె అన్ని ఫార్మాట్లలో భారత్కు నాయకత్వం వహించింది. కెప్టెన్గా జట్టుకు అనేక విజయాలు అందించింది. వన్డేలో నలభై ఎనిమిది మ్యాచ్లలో సుమారు అరవై మూడు పాయింట్ ఎనిమిది శాతం విజయాలు అందించింది. టీ ట్వంటీలో నూట ఇరవై ఏడు మ్యాచ్లలో అరవై పాయింట్ ఆరు ఆరు శాతం విజయాలతో జట్టును ముందుకు నడిపించింది. టెస్టుల్లో తన కెప్టెన్సీలో ఆడిన అన్ని మ్యాచ్లలో భారత్ విజయం సాధించింది. రెండు వేల ఇరవై రెండులో ఆమె పూర్తి స్థాయి వన్డే కెప్టెన్గా నియమితురాలైంది. ఆమె నాయకత్వంలో భారత జట్టు అద్భుతమైన విజయాలతో దూసుకుపోతోంది. T twenty world cup finals వరకు చేరడం, ఆసియా కప్ను రెండుసార్లు గెలవడం వంటి ఘనతలు సాధించింది. ఇప్పుడు మహిళల వన్డే ప్రపంచ కప్ను భారత్కు అందించింది. రెండు వేల ఇరవై ఐదు మహిళా వరల్డ్ కప్లో చారిత్రాత్మక విజయం. రెండు వేల ఇరవై ఐదు మహిళా వరల్డ్ కప్లో భారత మహిళా జట్టు తొలిసారి ఐసీసీ టైటిల్ గెలుచుకుంది. ఆ విజయంలో హర్మన్‌ప్రీత్ కౌర్ నాయకత్వం ఎంతో కీలకంగా నిలిచింది. ఫైనల్లో దక్షిణాఫ్రికా ఆటగాళ్లపై ఆమె అద్భుత ప్రదర్శన కనబరిచి నడిన్ డి క్లర్క్ క్యాచ్ను అద్భుతంగా పట్టి మ్యాచ్ను భారత్ వైపు తిప్పింది. ట్రోఫీ గెలుచుకున్న తర్వాత ఆమె భావోద్వేగ క్షణాలు సోషల్ మీడియాలో viral అయ్యాయి. ఆమె నాయకత్వం మహిళా క్రికెట్ చరిత్రలో కొత్త పుటను తెరిచింది. హర్మన్‌ప్రీత్ కౌర్ రికార్డులు. హర్మన్‌ప్రీత్ కెప్టెన్గా మొత్తం నూట డెబ్బై ఎనిమిది మ్యాచ్లాడి నూట ఏడు విజయాలు సాధించింది. దాదాపు అరవై రెండు పాయింట్ రెండు శాతం విజయం రేటును సాధించి భారత మహిళా క్రికెట్ చరిత్రలో అత్యంత విజయవంతమైన కెప్టెన్లలో ఒకరిగా నిలిచింది. బ్యాట్స్ ఉమెన్గా కూడా ఆమె అద్భుత ప్రదర్శన చూపించింది. డబ్ల్యూపీఎల్లో ముంబై ఇండియన్స్ను రెండుసార్లు ఛాంపియన్గా నిలబెట్టింది. హర్మన్‌ప్రీత్ కౌర్ కథ భారత మహిళా క్రికెట్కు స్ఫూర్తి. ఆర్థిక సమస్యలు, తిరస్కరణలు, లింగ వివక్ష.
ఇవన్నీ ఆమెను ఆపలేకపోయాయి. ఆమె చూపించిన పట్టుదల, నాయకత్వం, దేశ గౌరవాన్ని నిలబెట్టే ధైర్యం ఎంతోమంది యువతకు ఆదర్శం. రెండు వేల ఇరవై ఐదు వరల్డ్ కప్ విజయం ఆమె కెరియర్కే కాదు, భారత మహిళా క్రికెట్ చరిత్రకు మైలురాయిగా నిలిచింది.